ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను క్లీనింగ్ మొదలు పెట్టాను, గార్డెనింగ్. సో ఇలాగా థ్రెడ్ అది కట్టాను అనమాట, ఎందుకంటే తమలపాకులు అవి కింద పడిపోతున్నాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆకు అనేది చాలా బాగుంది. సో పాడైపోతుంది అనవసరంగా అని చెప్పి ఈరోజు గార్డెనింగ్ పెట్టుకున్నాను. మల్లెంటు కూడా మొత్తం కట్ చేసేసాను ఫ్రెండ్స్, కొంచెం మొగ్గున్నది మాత్రమే ఉంచాను. కనకాంబరాలు కూడా, ఇది కూడా విరజాజు పైకి పూస్తున్నాయి ఫ్రెండ్స్. బట్ ఏంటంటే విచ్చుకుపోతుంది అని చెప్పి తాళ్ళు వేసి అలా పైకి కట్టేశాను. మరువం కూడా మొత్తం ఇలా పాకిపోతుంది అనమాట, అందుకని దీన్ని కూడా కట్ చేసేసాను. ఇది కూడా వెళ్ళేటప్పుడు దారికి అడ్డంగా వస్తుందని ఇలా తాడేసి కట్టేసానండి. విష్ణుకాంతం పూలు యాక్చువల్గా కట్ చేసేద్దాం అనుకున్నాను, బట్ చూడండి మొగ్గ తొడిగిందనమాట. మొన్నటిదాకా పువ్వులు అనేవి లేవు, ఇప్పుడిప్పుడు పువ్వులు స్టార్ట్ అయినాయి. సో అందుకనే మళ్ళీ పూజకు ఉండవు అని చెప్పి ఇంక ఇలా తాడేసి కట్టేసి దగ్గరికి చేసేసాను అనమాట. ఇది కరివేపాకు పాడైపోయింది తీసేసాను, అంటే ఎండి ముదిరిపోయిన ఆకులను అవి తీసేసాను. ఇవైతే పువ్వు అయితే పుయ్యట్లేదు ఫ్రెండ్స్, ఎందుకనో నాకు అర్థం కావట్లేదు. పూసినా ఒకటి రెండు పూలు అంతే, మొక్క అయితే ఎదిగిపోతుంది. చూసి దీన్ని కూడా తీసేస్తాను. ప్రస్తుతానికైతే తాడేసి బయటకు వచ్చేసిందని ఇలా పైకి కట్టేసాను అనమాట. అంటే నేను ఇక్కడే బట్టలు ఆరేసుకుంటాను, సో నాకు కష్టం అయిపోతుంది అందుకని చెప్పేసి ఇక్కడ ఎలా కట్టాలన్నది నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ తులసమ్మ అన్నీ తులసమ్మలు వచ్చేసినాయి అనమాట. ఇక్కడ కంద మొక్క వచ్చింది, మూడు మొక్కలు వచ్చినాయి, రెండు పెద్దవి ఒకటి చిన్నదనమాట. దీన్ని ఎట్లా కట్టాలో నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ తులసి మొక్కలే చూసారా ఫ్రెండ్స్. ఈసారి మా సూర్య చేత తీసి ఇంకా కట్ చేయించేసి మార్నింగ్ అయితే నేను కొంచెం తులసి దళాలు గుడికి అనేది పంపించానండి. ఈరోజు బాగా ఎక్కువ అయిపోయింది అనమాట తులసమ్మ. సో ఇగో చూసారా, పొద్దున్న సూర్య చేత కట్ చేయించాను. ఇదిగోండి, ఇది టెంపుల్కి అయితే పంపించడం జరిగింది. సో ఇంకా ఉందన్నమాట. ఇంకేమనుకుంటున్నానంటే మొత్తం పీకిచ్చేసి ఎండబెట్టేస్తే తులసి పౌడర్ చేసుకుంటాం మేము. బట్ ఇప్పుడైతే ఎండలంటే లేవు, అదే చూడాలి. పౌడర్ చేసేసి ఉంచుతానండి, మా అత్తయ్య గారు చేసేసి ఉంచుతూ ఉంటారనమాట. ఏదైనా కాఫ్ కోల్డ్కి వాటికి వాడుతూ ఉంటాము. సో మందారం కూడా బాగా విచ్చుకుపోయిందనమాట, ఇలా తాడేసి కట్టేశాను ప్రస్తుతానికైతే. ఇది బిళ్ళగన్నేరు కూడా పాకిపోతుందండి, అలా పక్కకు వాలిపోతుంది సన్నగా ఉండి. సో దీన్ని కూడా ఇలా తాడు కట్టి పైకి కట్టాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు గార్డెన్లో వర్క్.
మీరు అనుకోవచ్చు ఏం చేసావు ఏమీ చేయలేదు అంతా ఇట్లానే ఉందనుకోవచ్చు, బట్ చూపిస్తాను చూడండి ఎంత వేస్టేజ్ తీసాను అన్నది. ఇదిగోండి బకెట్ వచ్చింది వేస్టేజ్. మళ్ళీ అంటే తీసేసాను. ఇదేమో క్రాటాన్ పెరిగిపోయింది, ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయింది. సో ఇంకా బకెట్ అయింది ఫ్రెండ్స్, కనబడట్లేదు కానీ బకెట్ అయింది. ఇది నా గార్డెన్ ప్రస్తుతానికైతే. ఇవి కూడా చూసారు కదా, ఎప్పుడు చూస్తూనే ఉంటారు ఇక్కడ. ఇది ఒక మోడల్, ఇది రీసెంట్గా వేసానండి, బాగా వచ్చింది. నాకు ఇంకో విషయం చెప్పండి ఫ్రెండ్స్, ఇది ఇండోర్ ప్లాంట్ కింద పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా? ఎందుకంటే దీన్ని అందంగా చేసుకుని పెట్టుకున్నాను, బట్ దీన్ని బయటే ఉంచేస్తున్నాను అనమాట. నాకు ఏంటో ఇంట్లో పెట్టుకోవాలని కోరికగా ఉంది దీన్ని, బట్ ఇది ఇంట్లో ఉంటుందా ఎండ తగలాలా అన్నది నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఇది నేను మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో నుంచి బయట ఉంటే తీసుకున్నాను నేను, వాళ్ళది ఇంట్లో కాదు బయటనే ఉంది. వాళ్ళ ప్లేస్లో ఉంటే తెచ్చుకుని చిన్న కొమ్మ వేసాను ఫ్రెండ్స్. చూసారా, రెండిట్లోనూ చిన్న చిన్న కొమ్మలు వేసాను, బట్ ఇలా వచ్చేసింది. కిందకు వదిలేయడం వల్ల చూసారా కింద రూట్స్ ఎట్లా వచ్చేస్తున్నాయో. ఒకవేళ మట్టిలో కనుక మనం పెడితే ఇలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది అనమాట నాకు తెలిసి ఇది. సో ఇవి బాగున్నాయి, నాకు అందంగా అనిపిస్తున్నాయి, ఇంట్లో పెట్టుకోవాలని ఉంది. సో పెట్టుకోవచ్చా లేదా అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్, తెలిసిన వాళ్ళు ఉంటే. ఇది స్పైడర్ ప్లాంట్ అంట అండి, ఇంట్లో పెట్టుకుంటే మంచిదంట. బట్ అదే చూస్తున్నాను నేనైతే, ఇప్పుడు దాకా నాకు తెలీదు, బయటనే పెట్టాను. అక్కడ గుమ్మం దగ్గర ఉంటుంది అనమాట, చెప్పుల స్టాండ్ పక్కన. ఇదిగోండి ఇక్కడ ఉంటుంది. బట్ ఇది ఆక్సిజన్ మంచి ఇది ఇస్తుందంట ఇంట్లోకి. ఇదొకటి సూర్య తీసుకొచ్చాడు. ఇదొక ప్లాంట్ ఇలా గుమ్మం ముందు ఉంటాయి. ఈ టూ ప్లాంట్స్ కంపల్సరీ ఉంటాయి. మనీ ప్లాంట్ ఏంటోనండి అస్సలు ఎదగట్లేదు, అస్సలు ఎదగట్లేదండి మనీ ప్లాంట్. బతుకుతుంది చచ్చిపోతుంది, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. అందరి ఇళ్ళల్లో భలే పెరుగుతుందబ్బా. నాకు ఆకు పాడైపోవడం కానీ, ఇప్పుడంటే ఆకు ఫ్రెష్గా ఉంది కానీ లేకపోతే ఆకు చిల్లులు పడిపోవడం కానీ ఏందో మరి నాకు అర్థం కాదు. ఇందులో మెంతికూర వేసానండి. ఇది కూడా కట్ చేసేయాలి ఇంకా మెంతికూర. ఏ తాలింపులో వేసేస్తే సరిపోతుంది, పప్పుకి సరిపోదు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇవైతే చెప్పండి ఫ్రెండ్స్ నాకు. ఓకేనా friends, bye bye, thanks for watching.